Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనము. మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నీ ప్రార్థనకు జవాబు రాలేదని, నీవు స్తుతిస్తున్న నీ స్తుతి దేవుని సన్నిధికి చేరలేదని, దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించలేదని, నీవు దేవుడును అన్యాయస్తుడని ఒకవేళ నువ్వు మనసులో విశ్వసిస్తున్నావేమో, అయితే ఆయన నిన్ను మర్చిపోలేదంటున్నాడు. అవును, మర్చిపోవుటకు నేను మనిషిని కాదు, మహిమాన్వితుడను గనుక నిన్ను నేను ఎలా మర్చిపోగలను? నిన్ను నేను మర్చిపోలేదు. కానీ నీవు ప్రార్థిస్తున్నావు, నీవు స్తుతిస్తున్నావు, నీకు సహనమును ఓర్పును అవసరమని ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. అవును, నువ్వు ప్రార్థిస్తున్నావు, ప్రతిఫలాన్ని ఆశిస్తున్నావు, కానీ నువ్వు స్తుతిస్తున్నావు, మరి ఆశీర్వాదమును ఆశిస్తున్నావు, కానీ వాటిని నీవు పొందుకోవటం లేదు. కారణమేమనగా నీకు సహనము లేదని, ఓర్పు లేదని. సహనమును కలిగి ఓర్పును కలిగి నీవు ప్రార్థించే ప్రార్థనకు ప్రతిఫలం వచ్చినంత వరకు నీవు ఆయన వైపు చూస్తూ ఉండాలని, దినదినము నీవు ఆయనను మర్చిపోకుండా జ్ఞాపకము చేసుకుంటూ నీవు ప్రార్థించగలిగితే ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుని నిన్ను దీవించి ఆశీర్వదిస్తానని అంటున్నాడు. అవును, నీ కొరకు కలువరు సిలువలో ప్రాణము పెట్టిన యేసయ్యను ఒకవేళ నీవు మర్చిపోయావేమో, అవును, నా కొరకు ప్రాణము పెట్టిన యేసయ్య అని నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావా? దినముకు ఒక మారైనను. అలా కాకపోతే ఈ దినము నుండి జ్ఞాపకం చేసుకో, నా కొరకు ప్రాణం పెట్టావయ్యా, నా కొరకు కలువరి సిలువలో అనేకమైన శ్రమలు పడ్డావని నువ్వు మరువక జ్ఞాపకం చేసుకొనగలిగితే ఆయన నిన్ను దినము ఆశీర్వదిస్తానంటున్నాడు. అవును, మరుచుటకు నేను మానవుడిని కాదు, మహిమాన్వితుడను అని అంటున్నాడు కనుక ఆ మహిమాన్వితుడే ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారే ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవునిగా నీతో మాట్లాడుతుండగా ఈ దినము నుండి అయినను నువ్వు మర్చిపోయిన ప్రతి విషయము జ్ఞాపకం చేసుకుని ప్రార్థించగలిగితే నిన్ను దీవించి ఆశీర్వదిస్తానని ప్రభుయేసుక్రీస్తు వారి దినము తన వాగ్దానము ద్వారా నీతో మాట్లాడుతున్నారు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు నాయన, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానమును విన్న, వాగ్దానమును చూచిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.